మీరు 11 రోజుల హనుమాన్ చాలీసా సంకల్పం వీడియోను తప్పకుండా చూసి ఉంటారు. ఈ వీడియోకు 30 మిలియన్లకు పైగా వీక్షణలున్నాయి మరియు 10,000 మందికి పైగా ప్రజలు సానుకూల సమీక్షలు ఇచ్చారు. సంకల్పం పూర్తి చేసిన వెంటనే వారి కోరికలు నెరవేరాయని, వారు ఎదుర్కొంటున్న కష్టాలు తొలగిపోయాయని చెప్పారు. కొంతమంది అపరిచిత వ్యక్తులు తమకు సహాయం చేశారని, అది హనుమాన్జీ కావచ్చని కూడా చెప్పారు. అయితే కొంతమంది 11 రోజుల హనుమాన్ చాలీసా సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతున్నామని, ఏదో ఒక అడ్డంకి వస్తోందని, 2-3 సార్లు ప్రయత్నించినా విజయవంతం కాలేదని చెప్పారు. హనుమాన్జీ స్వయంగా మీ పూజను స్వీకరించకపోతే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ వీడియోలో మీరు ఏ తప్పులు చేస్తున్నారో, హనుమాన్జీ మీ పూజను ఎందుకు స్వీకరించడం లేదో, ఈ సంకల్పాన్ని ఎలా పూర్తి చేయాలో, హనుమాన్జీని ఎలా సంతోషపెట్టాలో, మీ కోరికలు ఎలా నెరవేరుతాయో వివరంగా చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. జనగరుగర్ మారుతి, బజరంగబలి, అంజనీపుత్ర లేదా హనుమాన్. హనుమాన్జీని మనం వివిధ పేర్లతో పిలుస్తాము. కానీ హనుమాన్జీకి వివిధ రూపాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? సంకటమోచన, విరాట్ స్వరూపం, దశముఖ హనుమాన్, పంచముఖ హనుమాన్. హనుమాన్జీ మీ అన్ని సమస్యలకు సమాధానం ఎందుకు? హనుమాన్జీ నుండి మీరు ఎలా సహాయం పొందవచ్చు? హనుమాన్జీకి ఈ ప్రత్యేక శక్తులు ఎందుకు ఉన్నాయి? ఈ వీడియోలో ఈ విషయాల గురించి మాట్లాడుతాము. మన జీవితంలో ఒక సమయం తప్పకుండా వస్తుంది. అప్పుడు మనం కష్టాల్లో ఉంటాము. ఒక్కోసారి డబ్బు సమస్య, ఒక్కోసారి కెరియర్ సమస్య, సంబంధాల సమస్య లేదా రుణం చెల్లించలేని భయం. మన జీవితం కష్టాలతో నిండి ఉంటుంది. కానీ ఈ అన్ని కష్టాలను తొలగించే ఒకే ఒక దేవుడున్నాడు, అతను హనుమాన్జీ. సంకటకటే మిటే సప్పీరా, జో సుమిరే హనుమత్ బలవీరా అని ఎందుకు అంటారు? హనుమాన్జీని ఆరాధించేవారి అన్ని సంకటాలు బాధలను ఆయన స్వయంగా తొలగిస్తారని నమ్ముతారు. దీని వెనక ఒక ప్రత్యేక కారణం ఉంది. సుగ్రీవ సైన్యం 4 దిశల్లో సీతమ్మను వెదకడానికి వెళ్ళినప్పుడు అందరూ ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. శ్రీరాముడికి సీతమ్మ ఆచూకీ లభించలేదని తెలిసినప్పుడు ఆయన చాలా విచారించారు. కాని ఆయన ఆశలు వదులుకోలేదు. ఎందుకంటే హనుమాన్జీ ఇంకా తిరిగి రాలేదు. ఆయనకు హనుమాన్జీపై పూర్తి నమ్మకముంది. ఆయన తన్ను నిరాశపరచరని. హనుమాన్జీ సీతమ్మ ఆచూకీ తెలుసుకోకుండా తిరిగి రాలేదు. ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురైనా చివరికి సీతమ్మ ఆచూకీ తెలుసుకున్నారు. అలా శ్రీరాముడి సంకటాన్ని హనుమాన్జీ తొలగించారు. అదేవిధంగా మీ జీవితంలో ఎంత పెద్ద కష్టాలు, సమస్యలు ఉన్నా హనుమాన్జీ వాటిని సమూలంగా నాశనం చేస్తారు. హనుమాన్జీని ఆరాధించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు రోజూ శ్రీరామనామాన్ని జపించినా హనుమాన్జీ మీతో సంతోషిస్తారు. కాని ఒక ప్రత్యేక మార్గం ఉంది. దీని ద్వారా హనుమాన్జీ స్వయంగా మీ సహాయానికి వస్తారు. నేను మాట్లాడుతున్నది 11 రోజుల హనుమాన్ చాలీసా సంకల్పం గురించి. ఈ సంకల్పం హనుమాన్జీ నుండి సహాయం అడగడానికి చాలా శక్తివంతమైన మార్గం.
మీరు ఈ సంకల్పాన్ని పూర్తి చేస్తే మీ ఏ కోరిక అయినా 100% నెరవేరుతుంది. కానీ ఈ సంకల్పాన్ని పూర్తి చేయడం అంత సులభం కాదు. హనుమాన్జీ స్వయంగా మీ పరీక్ష తీసుకుంటారు. మీరు 11 రోజుల పాటు రోజూ 11 సార్లు హనుమాన్ చాలీసాను పఠించాలి. సంకల్పం ఎలా తీసుకోవాలి? 1. మీ కోరికను స్పష్టంగా నిర్ణయించుకోండి. మీ కోరిక ఏమిటో మనసులో స్పష్టంగా ఉంచుకోండి. ఇల్లు కొనాలనా, కారు కొనాలనా, ఆరోగ్య సమస్యనా, శిశువు కావాలనా, వివాహం కావాలనా, మీ కోరిక స్పష్టంగా ఉండాలి. కానీ ఈ కోరిక ఇతరులకు హాని కలిగించేదిగా ఉండకూడదు. మీరు ఏదైనా సమస్యలో ఉంటే ఆ సమస్య నుండి బయటపడాలని కోరుకోండి. 2. సంకల్పం మంగళవారం నుండి ప్రారంభించండి. బ్రహ్మముహూర్తంలో లేవండి. తెల్లవారుజామున 3:30 నుండి 5:30 వరకు ఈ సమయంలో స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ముందిటి రోజు బట్టలు ధరించకండి. హనుమాన్జీ ఫోటోను ఉంచండి. ఒక నెయ్యి దీపం వెలిగించండి. మట్టి దీపం లేదా ఏ దీపమైనా సరే. కొన్ని పండ్లు, చిరుతిండ్లు, బెల్లం లేదా చెన్నాగు ప్రసాదంగా ఉంచండి. పూజా విధానం: శుభ్రమైన ఆసనంపై కూర్చొని 11 సార్లు హనుమాన్ చాలీసాను పఠించండి. మధ్యలో విరామం తీసుకోవచ్చు, కానీ లేచి వెళ్ళకూడదు. 2-5 నిమిషాలు విరామం తీసుకొని మళ్లీ పఠించడం కొనసాగించండి. 11 సార్లు పూర్తయ్యేంతవరకు ఆసనం నుండి లేవకండి. ప్రసాదాన్ని మీరు తినవచ్చు లేదా కుటుంబ సభ్యులతో పంచుకోవచ్చు. ముఖ్యమైన విషయం, హనుమాన్ చాలీసా పఠిస్తున్నప్పుడు తులసీదాస్జీ పేరు ఉన్న చోట మీ సొంత పేరు చెప్పండి. ఎవరికోసం సంకల్పం తీసుకున్నా మీ పేరే చెప్పాలి.
5. 11 రోజులు ఒకే సమయంలో. ఈ ప్రక్రియను 11 రోజులు విరామం లేకుండా కొనసాగించండి. ప్రతిరోజు ఒకే సమయంలో పఠించడం ప్రారంభించండి. ఇది శక్తిని పెంచుతుంది. ఒకరోజు 3:30కి ప్రారంభించి మరో రోజు 4:30కి చేయడం చేయకండి. 6. 11వ రోజు 11 సార్లు హనుమాన్ చాలీసా పూర్తి చేసిన తర్వాత ఒకసారి బజరంగ్ బాండ్ పఠించండి. ఇందులో హనుమాన్జీ స్వయంగా మానవ రూపంలో మీకు సహాయం చేస్తారని స్పష్టంగా రాసి ఉంది. ఈ సంకల్పం ఎందుకు కష్టం? ఈ సంకల్పం సులభంగా అనిపించినా 10 మందిలో 8 మంది దీన్ని పూర్తి చేయలేకపోతున్నారు. ఎందుకంటే కొన్ని నియమాలను కఠినంగా పాటించాలి. బ్రహ్మచర్యం. 11 రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. తామసిక ఆహారం నిషేధం. గుడ్డు, ఉల్లిపాయ, వెల్లుల్లి, మద్యం, సిగరెట్, తిట్టడం వంటివి చేయకూడదు. అబద్ధం, కోపం నిషేధం. అబద్ధం చెప్పకూడదు, ఇతరులపై అరవకూడదు, అందరితో ప్రేమతో మాట్లాడాలి. హనుమాన్జీ లక్షణాలు. హనుమాన్జీ యొక్క లక్షణాలను మీలో ఆవాహనం చేసుకోవాలి. ఈ నియమాలలో ఒక్కటి కూడా పాటించకపోతే మీ సంకల్పం ఆటోమేటిక్గా భగ్నమవుతుంది. మీరు బ్రహ్మముహూర్తంలో లేవనేరు లేదా ఏదో సమస్య వస్తుంది. అందుకే మళ్లీ మంగళవారం నుండి సంకల్పం ప్రారంభించాలి. ఒక నిజజీవిత కథ. 19వ శతాబ్దంలో ఒక రామభక్తుడు తన ఊరి నుండి మరో ఊరికి ఉద్యోగం కోసం వెళ్లేవాడు. అతను ఒక చిన్న కొండను దాటాల్సి ఉండేది. ఒకసారి ఉద్యోగం నుండి తిరిగి వస్తుండగా కొండపై నుండి జారిపడిపోయాడు. అతని తలకు తీవ్ర గాయమై స్పృహ కోల్పోయాడు.
ఆ రాత్రి సమయంలో కొండపై ఎవరూ రారని, అతను బ్రతకడం కష్టమని అనిపించింది. కాని అరగంట తర్వాత ఒక ఆస్పత్రిలో ఒక బాబా కనిపించారు. ఆయన చాదర్తో తన్ను తాను కప్పుకుని ఒక యువకుడి శరీరాన్ని భుజంపై మోసుకువచ్చారు. ఆ యువకుడు రక్తంతో తడిసి ఉన్నాడు. ఆస్పత్రిలో అడ్మిట్ చేయడానికి ఫామ్ నింపమని నర్సు బాబాను అడిగింది. బాబా త్వరగా ఫామ్ నింపి యువకుణ్ణి అడ్మిట్ చేయించారు. మరుసటి రోజు కుటుంబం వచ్చి ఇతని ఎవరు ఆస్పత్రికి తీసుకువచ్చారు అని అడిగినప్పుడు నర్స్ ఫామ్ చూసింది. ఫామ్లో శ్రీ రామభక్తుడు అని మాత్రమే రాసి ఉంది, మరేమీ లేదు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఆ రాత్రి సమయంలో ఒక వృద్ధుడు ఒక యువకుణ్ణి భుజంపై మోసుకుని కొండ నుండి ఆస్పత్రికి తీసుకురావడం దాదాపు అసాధ్యం. ఫామ్లో శ్రీ రామభక్తుడు అని రాసి ఉంది. ఇది హనుమాన్జీ కాకపోతే ఎవరు? ఇది హనుమాన్జీ లీలల్లో ఒకటి. హనుమాన్జీ ఎల్లప్పుడూ తన భక్తులను, శ్రీరామ భక్తులను రక్షిస్తారు. అందుకే ఈ సంకల్పాన్ని ప్రారంభించేటప్పుడు హనుమాన్జీపై పూర్తి నమ్మకం ఉంచండి. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా అడగండి. మేము మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి పూర్తి ప్రయత్నం చేస్తాము. నెగటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ వంటి విషయాల గురించి వివరంగా తెలుసుకోవాలనుకుంటే ఎవరు దీన్ని చెయ్యవచ్చు, అలా చేస్తే జీవితంలో ఏమిటి జరుగుతుంది, ఎలా రక్షణ పొందాలి, హనుమాన్జీ సహాయం ఎలా తీసుకోవాలి, ఎవరైనా చేసిందాన్ని తిరిగి వారికే ఎలా పంపాలి అనే విషయాలను నేటి వీడియోలో చర్చిస్తాను. ఈ వీడియోను చూడ్డానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి. మీ స్నేహితులు, కుటుంబం లేదా బంధువులకు సహాయం చేయాలనుకుంటే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి.